పాఠశాలకు రికగ్నిషన్ క్యాన్సిల్ చేస్తాం.
ప్రైవేట్ సెక్టర్లో అంటే ప్రైవేటు ఉపాధ్యాయులు పనిచేస్తున్నటువంటి ప్రైవేట్ సెక్టర్ అంతా కూడా, ప్రైవేట్ విద్యా సంస్థలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా అనేక సమస్యలను ఎదుర్కొంటున్నాయి. ఆ సమస్యలన్నిటికీ కూడా ఆ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం కావాలనేటటువంటి ఉద్దేశంతో రేపు రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలలన్నీ కూడా మూసివేసి బంద్ పాటించడం జరుగుతున్నది. మరి ముఖ్యంగా ఈరోజు ప్రైవేట్ పాఠశాలలు దాదాపు రాష్ట్రంలో యాభై యాభై ఐదు శాతం విద్యార్థులకు చదువు చెప్తున్నాయి. యాభై ఐదు శాతం అంటే దాదాపు నాలుగు నలభై లక్షల మంది విద్యార్థులు ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్నారు. ఈరోజు దానికి సంబంధించి ఉపాధ్యాయులు కూడా నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల మంది ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు. సబ్ స్టాఫ్ దాదాపు రెండు లక్షల మంది పనిచేస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. ఇటువంటి పాఠశాలలో సమస్యలు అనేటివి అధికారులు కూడా చాలా సమస్యలు ఈరోజు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఆ సమస్యలను మరీ ముఖ్యంగా మీకు ప్రస్తావించాల్సిన అవసరం ఉంది. ఈరోజు twelve one C R T R T E act ప్రకారం ట్వెల్వ్ వన్ సి అనేది ఒకటి ఉంది. అంటే బీద బడగు బలహీన పిల్లలకి అందరికీ కూడా ఇరవై ఐదు పర్సెంట్ ప్రైవేట్ పాఠశాలల్లో చదువు చెప్పాలనేటటువంటి ఒక కేంద్ర ప్రభుత్వ యాక్ట్ ఉంది. అది ఏం చెప్తున్నదంటే twelve one A, twelve one B, twelve one C మూడు యాక్ట్లు ఉన్నాయి. ట్వెల్వ్ వన్ ఏ అంటే గవర్నమెంట్ స్కూళ్ళల్లో పిల్లలను చదివించాలి ఉచితంగా, అక్కడ సీట్లన్నీ ఫిలప్ అయిపోతే ట్వెల్వ్ వన్ బి ఎయిడెడ్ పాఠశాలలోకి పిల్లలను పంపించాలి, అక్కడ కూడా సీట్లు లేకపోతే ప్రైవేట్ పాఠశాలలోకి పంపించాలి అనేటటువంటి ఒక నిబంధన ఉంది. ఈ నిబంధనను పూర్తిగా కాలరాసి ఈరోజు అధికారులు ఏం చేస్తున్నారంటే డైరెక్ట్గా twelve one A, twelve one B పక్కన పెట్టి ట్వెల్వ్ వన్ సికి గవర్నమెంట్ బడుగు బలహీన విద్యార్థులను పంపిస్తున్నారు. నో డౌట్ అట్ ఆల్, పంపిస్తే ప్రైవేట్ పాఠశాలన్నీ చేర్చుకునేదానికి సిద్ధంగా ఉన్నారు. దానికి ఏం చెప్తున్నదంటే యాక్ట్ ఫీజు రియంబర్స్మెంట్ అనేది చేయాలి. ఎంత చేయాలి అనేది ఇప్పటికి దాదాపు నాలుగైదు మీటింగులు ప్రభుత్వంతో ప్రైవేటు విద్యా సంస్థలన్నీ కూడా మీటింగ్ చేసినా కూడా సరైనటువంటి రెస్పాన్స్ అక్కడి నుంచి రావడం లేదు. తొమ్మిది వేలు ఇస్తాం, పదివేలు ఇస్తాం అనేటటువంటి రెస్పాన్స్ వస్తున్నది. ఒక్క ప్రభుత్వ పాఠశాలలో చదివేటటువంటి ఒక్క విద్యార్థికి ఈరోజు ఖర్చు అయ్యేది ఎంత అంటే దాదాపు అన్ని కలుపుకుంటే తొంభై ఒక్క వెయ్యి రెండు వందల రూపాయలు ఈరోజు గవర్నమెంట్ పాఠశాలలో చదివేటటువంటి ప్రతి విద్యార్థికి ఖర్చు అవుతున్నది. ఆ లెక్కను సరాసరి తీసుకుంటే ఈ ఆర్టీఐ యాక్ట్ పిల్లవాడిని చదివించేదానికి ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు హాఫ్ పేమెంట్ ఇమ్మని మనం అడుగుతున్నాం.
ప్రైవేట్ విద్యా సంస్థలన్నీ కూడా గవర్నమెంట్ కనీసం నలభై వేల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ చేయండి, ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు కూడా ఫ్రీగా చదువు చెప్తామని చెప్తున్నారు. గత మూడేళ్ళ నుంచి కూడా ఈ ప్రక్రియ అడుగుతూనే ఉన్నాను, కానీ పిల్లలు చదివిస్తూనే ఉన్నారు. ఏ ఒక్క పాఠశాల కూడా ఒక్క రూపాయి కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఇంతవరకు రిలీజ్ చేయలేదు. ఇది చాలా దారుణమైనటువంటి విషయం. కాబట్టి ఈ అలాగే ఇంకా ఇంకొక విషయం కూడా ఇక్కడ ఉంది అనమాట. ఈ విధంగా ఇరవై ఐదు పర్సెంట్ ప్రతి సంవత్సరం కూడా ఒక డెబ్బై వేలు లక్ష మందిని రాష్ట్ర వ్యాప్తంగా పిల్లలను చేర్పిస్తే what about government schools? వాటి పరిస్థితి ఏమిటి? ఎప్పుడు కూడా ప్రైవేట్ సెక్టార్ను ప్రోత్సహించేదానికి మనం లేం కదా. గవర్నమెంట్ సెక్టార్ను ఈ విధంగా ఈ ఆర్టీఈ యాక్ట్ చట్టం ప్రకారం గవర్నమెంట్ స్కూల్స్ అన్ని కూడా నిర్వీర్యం అయిపోయేదానికి అవకాశం ఉంది. వాటిని కూడా బతికించాలంటే చాలా స్ట్రిక్ట్ రూల్స్ అమలుపరిచి ఎవరైతే పేద పిల్లలు, బడుగు బలహీన వర్గాలు రైట్ రాయల్గా వాళ్ళు అర్హత సాధిస్తే మాత్రం అటువంటి వాళ్ళకే ఇవ్వాలి. ఇప్పుడు ఏం జరుగుతున్నదంటే ప్రైవేట్ సెక్టార్లో కార్పొరేట్ స్కూల్లో చదివేటటువంటి పేరెంట్స్ కూడా దీంట్లో ఆర్టీఐ యాక్ట్లకు వచ్చి చేర్పించుకోవడం జరుగుతుంది. ఇది చాలా తప్పు. కఠిన నిబంధనలు పాటించాలి. తర్వాత ప్రైవేట్ కూడా తప్పనిసరిగా ప్రైవేట్ సెక్టార్లో ఈ ఆర్టీఐ యాక్ట్ ప్రకారం చదివేటటువంటి ప్రతి పిల్లవానికి కూడా నలభై వేల రూపాయలు మినిమం ఇవ్వాలని మేమంతా కూడా డిమాండ్ చేస్తాం. పాఠశాలను మీరు ఖచ్చితంగా ఏదైనా అధికారులు మీరు చెప్పాలనుకున్నది చెప్పొచ్చు, తప్పనిసరిగా నియమ నిబంధనలు అన్ని పాఠశాలలు పాటించాల్సిందే, ఇందులో ఎక్కడ కూడా వ్యత్యాసం చూపించాల్సిన అవసరం లేదు. కానీ భయపెడించడము ఇది చాలా తప్పు అంటాను. కాబట్టి వీటన్నిటి అన్నిటికీ నిరసనగా ప్రధానంగా ప్రైవేట్ పాఠశాలలు ఈరోజు ఏం కోరుకుంటున్నాయంటే ఈ అధికారుల నుంచి వేధింపులు పనికిరావు. తర్వాత ట్వెల్వ్ వన్ సి యాక్ట్ ప్రకారము మనకు వేతనాలు కొద్దిగా ఫీజు రియంబర్స్మెంట్ నలభై వేల వరకు కావాలి. నోటీస్ ఇచ్చేసి తర్వాత కమిషనర్ కూడా ఒక నోటీస్ ఇచ్చేసి రేపు సంఘాలకు సంఘాలకు అతీతంగా అన్ని సంఘాలు కలుపుకొని, పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలను కూడా కలుపుకొని రేపు బంద్ చేయడం జరుగుతున్నది. కాబట్టి ఈ బంద్కు ప్రైవేట్ పాఠశాల యాజమాన్యాలు అందరూ కూడా సహకరించి మన ఐకమత్యాన్ని చాటుకొని ముందుకు పోవాలని మేము ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
హాయ్ హలో, నేను ఈ Mahesh Vitta. Please do subscribe to Proddatur news. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు ఆ, చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.